నమస్కారం. కాల భైరవ ప్రస్థానం మీ సమస్యలు మా పరిష్కారాలు కార్యక్రమానికి స్వాగతం. దాదాపు 20 సంవత్సరాలుగా ఉజ్జయిని వారణాసి శక్తిపీఠాలలో నాగభైరవులు నాగసాధువుల వద్ద Bhairava అనుష్ఠానం, Bhairava మంత్ర సాధన, మంత్రసిద్ధి, Bhairava అనుగ్రహం పొందిన శ్రీ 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 నాగభైరవ స్వామివారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడడానికి స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసేయండి. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్తే అండి.
ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. లక్ష్మీ గణపతి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాతు. ఏవన్ మంది ప్రేక్షకులకి, ఏవన్ మంది భక్త మహాశయులకి అష్టకాల భైరవ ఆశీస్సులు.
గురుగారు, కాల భైరవుణ్ణి అందరూ పూజించవచ్చంటారా?
ఈ యొక్క అండపిండ బ్రహ్మాండ లోకాలలో మనకి ఈ యొక్క పరమశివుడి యొక్క త్రినేత్రం నుంచి స్వయంగా ఉద్భవించిన వాడు ఈ యొక్క కాలభైరవ దేవత. ఈ దేవతని అందరూ కూడా పూజించవలసిన విశిష్టత అంటే ఇప్పుడు ఆవశ్యకత చాలా ఉందమ్మా. ఎందుకనగా ఈ యొక్క 2002 నుంచి అనగా చిత్రభాను సంవత్సరం నుంచి 2062 అనగా 60 సంవత్సరాల తర్వాత వచ్చే చిత్రభాను సంవత్సరం వరకు కూడా మనకి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పినట్లుగా అనేకానేక మనిషిలో మార్పులన్నీ కూడా జరుగుతూ ఉంటాయమ్మా. అందుకని తప్పనిసరిగా ఈ కాలభైరవ పూజ, అనుష్ఠానము, హోమము, జపము ఇవన్నీ ప్రతి మానవుడు కూడా చేసుకుని తీరాలమ్మా.
గురుగారు కాలర్ ఉన్నారని మాట్లాడదాం. సాయి కుమార్ గారు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏం తెలుసుకోవాలనుకుంటున్నారండి గురుగారితో? చెప్పండి,
మేడం ఆరోగ్య సమస్యలు మేడం.
మాట్లాడండి.
హలో స్వామి.
అష్టకాల భైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
హలో స్వామి.
చెప్పండి.
స్వామి ఆరోగ్య సమస్యలు స్వామి.
ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి మీకు?
అవును స్వామి, ఏ పని చేసినా కలిసి రాదు స్వామి.
ఇప్పుడు వయసు ఎంతండి మీది?
23 జరుగుతాను స్వామి.
ఎంత నడుస్తుందండి?
23 జరుగుతాను స్వామి.
ఆహా. ఈ యొక్క మీ యొక్క ఆరోగ్యం అనారోగ్యంగా ఉందని చెప్తున్నారు. అలాగే చేసేటటువంటి పనుల్లో మీకు కలిసి రావట్లేదని చెప్పి మీ యొక్క సమస్యను వివరించడం జరిగింది. దీనికి ఈ యొక్క అష్టకాల భైరవ మహావిద్యలో చక్కటి పరిష్కారం ఒకటి చెప్పబడుతోంది. అది ఏమిటయ్యా అంటే, ఈ యొక్క మీ దగ్గర ప్రాంతంలో ఎక్కడైతే శివాలయం ఉంటుందో అక్కడ అష్టకాల భైరవ క్షేత్రపాలకుడా భైరవుడు ఉంటాడు. అక్కడ మీరు ఏం చేయాలంటే, ఈ యొక్క వేప చెట్టు ఉంటుందండి మీ ప్రాంతంలో, ఉందా అండి ఎక్కడైనా?
ఉంది స్వామి, ఉంది స్వామి.
ఆ వేప చెట్టు ప్రాంతానికి మీరు వెళ్ళి ఈశాన్యం వైపు తలవాల్చినటువంటి వేప కొమ్మలు విరుచుకుని తెచ్చుకోవాలండి. అంటే ఈశాన్యం వైపు తలవాల్చిన వేప మండలాలు మీరు విరగ్గొట్టుకుని ఆ యొక్క కాలభైరవుడి దగ్గర ఆసనం కింద వేసుకుని మేము మా యొక్క శక్తిపీఠం యొక్క నెంబర్ మీకు ఇక్కడ తెలియజేయబడుతుంది. ఆ నెంబర్కి మీరు ఉదయం 5:30 గంటలకు కనుక కాల్ చేస్తే మీకు అష్టకాల Bhairava మంత్రం ఒకటి ఉపదేశంగా ఇవ్వబడుతుంది. ఆ మంత్రాన్ని కాలభైరవుడు ఎదురుగుండా ఈ యొక్క వేప మండలాలపైన కూర్చుని ఆసనంగా చేసుకుని దరిదాపు 27 రోజులు కనుక మీరు జపం చేసుకుంటే మీకున్నటువంటి సమస్య అంతా కూడా పరిష్కారం అవుతుంది. శుభమస్తు.
గురుగారు మరో కాలర్ అండి, పృథ్వీరాజ్ గారు. నమస్తే అండి,
నమస్తే అండి గురుగారు.
మీ సమస్య ఏంటో చెప్పండి గురుగారు.
నమస్కారం.
అష్టకాల Bhairava దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
మా పెద్ద హెల్త్ బాగలేదని పెళ్లి చేసుకుని అంటున్నాడు అండి.
రాజు గారు చెప్పండి,
చాలా సీరియస్ కండిషన్ లో ఉంది అంటున్నాడు. ఏంటో ప్రాబ్లం అర్థం కావడం లేదు మాకు. వాడు హెల్త్ బాగుంటుందా, పెళ్లి చేసుకుంటాడా కనుక్కుందామని.
ఎవరిదండి సమస్య? పృథ్వీరాజు గారు ఎవరిది సమస్య?
మా అబ్బాయిదండి,
ఆహా, ఎన్నేళ్ళండి అబ్బాయికి?
32 years అండి.
ఆహా, పేరండి అబ్బాయి పేరు?
కపిలేశ్వర్.
కపిలేశ్వర్.
అవునండి.
అష్టకాల Bhairava దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మీ యొక్క అబ్బాయిని మా శక్తిపీఠం ఈదమ్మ దేవస్థానం అని చెప్పి ఉప్పల్ రింగ్ రోడ్డు యందు ఉందండి. అమ్మవారి దేవస్థానానికి మీరు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు మేము ఉంటాము. అక్కడికి తీసుకొచ్చి కలవలసిందిగా చెప్తున్నాము. శుభమస్తు.
గురుగారు, కాల భైరవుణ్ణి కొలిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి?
అమ్మ, ఈ యొక్క కలియుగంలో అంటే మనకు గడిచిన 3 యుగాల్లో కూడా మనకి అందమంది దేవతలు పూజలు అందుకున్నారు. అయితే కలియుగానికి వచ్చేటప్పటికీ ప్రత్యేకంగా అందరి దేవతలు వేరు, ఈ యొక్క కాలభైరవుడు వేరే దేవతగా మనం చెప్పవచ్చమ్మా. ఈ కాలభైరవుడిని మనం శాక్తేయ దేవత అంటారమ్మా. అంటే శాబరీ విద్యకు చెందినటువంటి కాలభైరవుణ్ణి అందరూ ఖచ్చితంగా కొలుచుకుంటే అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా. మేము ఈ యొక్క కాలభైరవ ప్రచారాన్ని అంటే ఈ కాలభైరవ దేవతని కొలవడం వల్ల మనకు ఎటువంటి ఫలితాలు వస్తాయని చెప్పే దాని గురించి మేము దరిదాపుగా 6 సంవత్సరాల నుంచి మేము ప్రచారం ప్రారంభించామమ్మా. మనకి ఉత్తర భారతదేశంలో కాలభైరవుని యొక్క విశిష్టత వారందరూ తెలుసుకుని అందరూ కూడా పూజలు చేస్తూ ఉంటారమ్మా. అయితే మన దక్షిణ భారతదేశంలో మాత్రం ఈ యొక్క కాలభైరవ విద్య గురించి కానీ ఈ కాలభైరవ దేవత గురించి కానీ వ్యాప్తి అవ్వలేదమ్మా. అంటే గుప్తంగా ఉండిపోయిందమ్మా ఈ శాస్త్రం అంతా కూడా. అందువలన ఈ యొక్క కాలభైరవ దేవత గురించి మేము ప్రచారం చేస్తూ ఇంటింటా కాలభైరవం అని చెప్పి ఒక నినాదంతో ఎదరికి వెళ్తున్నామమ్మా. అందరూ నిస్సంకోచంగా కాలభైరవ పూజలు చేసుకుంటే కనుక మనకి నవగ్రహ దోషాలు, నాగదోషాలు, పూర్వజన్మకు సంబంధించినటువంటి కర్మ దోషాలు అన్నీ కూడా ఖచ్చితంగా పరిష్కారం అవుతాయని చెప్పి మనం చెప్పవచ్చమ్మా.
గురుగారు కాలర్ వెయిట్ చేస్తున్నారండి, కుమారి గారు. నమస్తే అండి.
హలో.
కుమారి గారు, మీ సమస్య ఏంటో చెప్పండి గురుగారితో.
నమస్తే మేడం.
టీవీ చూడకుండా డైరెక్ట్గా మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
హలో. హలో గురువు గారు నమస్తే అండి.
మా కుమారి గారు Bhairava దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
కృతజ్ఞతలు సార్.
చెప్పండి తల్లి, మీ సమస్య చెప్పండి అమ్మా.
సార్, నేను నా చదువు 2010లో అయిపోయింది సార్.
అమ్మా
హలో.
వింటున్నాను, చెప్పండి తల్లి.
నా చదువు 2010లో అయిపోయింది సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతూనే ఉన్నాను.
అమ్మా
ఇప్పుడు వచ్చి ఇంకా రాలేదు సార్ నాకు.
అమ్మా ఈ యొక్క ఉన్నత ఉద్యోగానికి మీరు ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారమ్మా. సకల కార్య సిద్ధికి శ్వేతార్క గణపతి అని చెప్పి ఉంటారమ్మా. శ్వేతార్క గణపతి అంటే జిల్లేడు యొక్క చెట్టు యొక్క మొదట్లో వేరుతో తయారు చేసినటువంటి శ్వేతార్క గణపతిని 6 అంగుళాలుగా ప్రమాణంగా చేసుకుని దాన్ని చక్కగా ఇంటికి తెచ్చుకుని మండల దీక్షగా మీ ఇంట్లో పూజ చేసుకోండమ్మా. 40వ రోజు ఆ యొక్క శ్వేతార్క గణపతికి 108 ఉండరాళ్ళు, అంటే అవి ఉసిరికాయ ప్రమాణంలో ఉండాలి ఆ ఉండ్రాళ్ళు. ఆ ఉండ్రాళ్ళు శ్వేతార్క గణపతి యొక్క శిరస్సు నుంచి చక్కగా ఆయనకి జారవిడచండమ్మా. మీ సమస్య అతిశీఘ్రంగా పరిష్కారం అయ్యి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి మీకు కలుగుతుందమ్మా. శుభమస్తు.
మరో కాలర్ అండి, తులసిరామ్ గారు. తులసిరామ్ గారు, మీ సమస్య ఏంటో చెప్పండి గురుగారితో.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
మేడం ఇల్లు కొనాలనుకుంటున్నాను, నాకు ఇల్లు కొనడం అవ్వట్లేదు మేడం.
గురుగారితో చెప్పండి.
నమస్తే గురుగారు.
అష్టకాల భైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. స్వామి చెప్పండి.
నమస్తే గురుగారు. హలో
చెప్పండి, వింటున్నా.
గురుగారు, నేను ఇల్లు కొనాలనుకుంటున్నాను, ఇల్లు అవ్వట్లేదండి.
మీ పేరు ఏమిటండి?
తులసిరావు అండి.
తులసిరావు. 109 అంకెల్లో ఒక అంకి చెప్పండి స్వామి.
అవును, 9 అండి.
109 అంకెల్లో మీకు నచ్చిన అంకి ఒకటి చెప్పండి.
6 అండి, 6 6 6 అండి, 6
9లో అండి
6.
గ్రద్ద, గోరింక, రామచిలక మీకు ఇష్టమైన పక్షి అండి.
రామచిలక అండి.
మల్లె, చామంతి, గులాబీ,
చామంతి అండి.
కొబ్బరికాయ, మామిడికాయ, నిమ్మకాయ.
కొబ్బరికాయ అండి.
మీ పేరు బలాన్ని బట్టి ఇప్పుడు మేము అడిగిన ప్రశ్నా భాగంలో మీరు చెప్పినటువంటి ఈ యొక్క సమాధానాలకి మీకు ఇంకా 9 నెలల వ్యవధి ఉందండి. అంటే మీకు ఇంకా గృహయోగం సంప్రాప్తం అవ్వలేదు. గృహయోగం గురించి మీరు కాలభైరవుడికి రోజు అష్టోత్తర శతనామావళి పూజ గన్నేరు పువ్వులతో చేయండి. అతి శీఘ్రంగా మీకు ఆ యొక్క గృహయోగం సంప్రాప్తింపబడుతుంది. శుభమస్తు.
మరో కాలర్ అండి, అప్పారావు గారు. నమస్తే అండి,
నమస్కారం మేడం.
మీ సమస్య ఏంటో చెప్పండి గురుగారితో. చెప్పండి.
గురుగారు నమస్కారం అండి.
అష్టకాల భైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
గురువు గారు, ఇప్పుడు ఇంట్లో వేరే ఇంట్లో మారానండి. అమౌంట్ ఎంత కొద్ది ఇచ్చినా నిలవట్లేదు. నెక్స్ట్ జాబ్ ప్రయత్నం చేస్తున్నాం డిఎస్సి కోసం అని. అది జాబ్ కొట్టాలంటే ఎలాగండి? కొంచెం ఏమైనా మాకు సలహా ఇవ్వగలరా?
అప్పారావు గారు, మీరు అడిగినటువంటి సమస్యకి చక్కటి పరిష్కారం చెప్తాను. మనకి ఇంట్లో కూర్మ యంత్రము అంటారు. అంటే మీరు మారినటువంటి ఇంటికి చక్కటి కూర్మ యంత్రాన్ని ఒకటి మీ పూజా మందిరంలో ప్రతిష్ఠింపజేసుకోండి. అది కనుక మీకు అవకాశంలో లేని ఎడల మనకి నక్షత్ర తాబేలు అని చెప్పి ఉంటుందండి. అంటే దాని యొక్క వీపు మీద నక్షత్రం ఆకారంగా గల తాబేలు మనకి దొరుకుతుంది. దాన్ని చక్కగా మన ఇంట్లో ఈశాన్యం వైపు దాన్ని నీరు పోసి చక్కగా పెంచండి. మీకు అన్ని శుభ ఫలితాలు, మండల దీక్ష అంటే 40 రోజుల్లో మీకు శుభ ఫలితాలు అతి శీఘ్రంగా వస్తాయి. అష్టకాల Bhairava దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
గురుగారు మరో కాలర్ అండి, కరీంనగర్ నుంచి రాజు గారు. రాజుగారు, మీ సమస్య ఏంటో చెప్పండి గురుగారితో.
సార్ మాకు కొన్ని రోజుల సంది ఇంట్లో బాగుండట్లేదు సార్.
రాజుగారు,
ఇంట్లో కొన్ని రోజుల సంది బాగుండట్లేదు సార్.
అష్టకాల Bhairava దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మీరు మాకు ఈ యొక్క ఉప్పల్ రింగ్ రోడ్డు యందు ఈదమ్మ దేవస్థానం యందు మేము గత 6 సంవత్సరాలుగా అంటే చక్కటి సామాజిక సేవ నిర్వహిస్తూ కాలభైరవ తత్వాన్ని ప్రచారం చేస్తూ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా యంత్రబలాలు ఇస్తూ వారి వారి సమస్యలందరినీ కూడా మేము పరిష్కారం చేస్తున్నాము. మీరు అక్కడ ఒక్కసారి సంప్రదిస్తే మీకు చక్కటి యంత్రబలాలు చేసి ఆ యొక్క ఇంట్లో ఉన్నటువంటి ఎటువంటి అరిష్టాలనైనా మేము ఆ యొక్క కాలభైరవ అనుగ్రహంతో పరిష్కారం చేయగలుగుతాము. శుభమస్తు.
గురుగారు, కాల భైరవ శక్తిపీఠాలు మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఈ యొక్క కాలభైరవ శక్తిపీఠాలు మనకి భారతదేశంలో ముఖ్యంగా చెప్పాలంటే ఉజ్జయినిలో ఉందమ్మా. ఉజ్జయిని ఒకటి, వారణాసి క్షేత్రంలో ఈ రెండు మనకి శక్తిపీఠాలుగా విరాజిల్లుతున్నాయమ్మా. ఈ శక్తిపీఠాలు రెండు కూడా సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా అవి అక్కడే ఉంటాయమ్మా. అంటే ఈ యొక్క కాలభైరవుడు చిరంజీవమ్మ. అందువల్ల ఈ ఉజ్జయినిలోను వారణాసిలోను కాలభైరవుడు ముఖ్యంగా విశేషమైనటువంటి పూజలు అందుకుంటున్నాడమ్మా. అలాగే యావత్ భారతదేశ ప్రాంతంలో మొత్తం మనకి చూసుకుంటే 118 శక్తిపీఠాలు ఉన్నాయమ్మా. అలాగే కంబోడియా, నేపాల్, జపాన్, చైనా ఇటువంటి దేశాల్లో కూడా కాలభైరవ తంత్ర విద్య చాలా ప్రాచుర్యంలో ఉందమ్మా. దాన్ని వారు చక్కగా వినియోగించుకుంటూ వారి వారికి ఉత్పన్నమయ్యేటటువంటి ఎటువంటి సమస్యలనైనా సరే వారు పరిష్కారం చేసుకోగలుగుతున్నారమ్మా.
గురుగారు కాలర్ వెయిట్ చేస్తున్నారండి, ప్రవీణ్ గారు. ప్రవీణ్ గారు, మీ సమస్య ఏంటో చెప్పండి గురుగారికి.
మాకు జాబ్ కోసం అదే 18/6/87 అండి డేట్ ఆఫ్ బర్త్.
సాయంత్రం 6 గంటలు. అయితే మాకు జాబ్ కోసం వెయిటింగ్లో ఉన్నాము. తర్వాత ఆరోగ్యం కూడా మంచిగా లేదండి. అయితే దాని గురించి గురువు గారిని అడగాలని.
ఈ సమస్య ఎవరికి ఉందండి?
మా కొడుకు అండి, మా
అబ్బాయి పేరండి?
ప్రవీణ్ కుమార్,
వయసు అండి?
వయసు 87, 1987.
ప్రవీణ్ కుమార్ గారికి ఈ సమస్య ఉంటా? ఈ ప్రవీణ్ కుమార్ గారు అనేటువంటి ఈయన్ని మనకి సహజంగా చెప్పుకుంటే అమ్మా, జాతకరీత్యా ప్రతివారు కూడా ఎంతో కొంత దోషంతో జన్మిస్తూ ఉంటారమ్మా. ఈ దోషాలన్నీ కూడా మనం జాతకరీత్యా మనం చక్కటి సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళి పరిశీలన చేసుకుంటూ ఉంటామమ్మా. అయితే ఈ యొక్క కాలభైరవుడికి ఆ జాతక దోషాలన్నింటినీ కూడా పరిష్కారం చేసేటటువంటి శక్తి ఒక పరమశివుడు సాక్షాత్ ఆయనకి దారపోసాడమ్మా. అష్టసిద్ధుల్ని కూడా ఈ యొక్క కాలభైరవుడికి ఆ పరమశివుడు దారపోశాడు. ఈ ప్రవీణ్ కుమార్ గారికి ఉన్నటువంటి సమస్యని చక్కగా మా యొక్క శక్తిపీఠం నందు మీరు వస్తే మనకి పౌర్ణమికి అమావాస్యకి కూడా పాము తన కుబుసాన్ని విదిలిపెడుతూ ఉంటుందండి. ఆ యొక్క కుబుసం మీద కాలభైరవ మంత్రబీజాక్షరాలు మేము చక్కగా రాసి అవి తావీదుల రూపాల్లో మేము భక్తులందరికీ కూడా అందజేస్తూ ఉంటాము. అటువంటి తావీదు కనుక ఈ ప్రవీణ్ కుమార్ గారు ధరిస్తే అతి త్వరలో వారికి ఉన్నటువంటి మానసిక దౌర్బల్యం అంతా కూడా పరిష్కారమయ్యి ఆయన మనస్సు చక్కటి ఈ యొక్క ఆలోచనా శక్తి చైతన్యమయ్యి ఆయన తెలివితేటలు పెరిగి అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఆయనకి జీవితంలో చక్కటి ఉన్నత ఉద్యోగాన్ని పొంది ఆయన సుఖానుభవాన్ని జీవితాన్ని పొందుతారని చెప్పి మనవి చేస్తున్నాం. శుభమస్తు.
మరో కాలర్ అండి, సూర్యావతి గారు. నమస్తే అండి,
నమస్తే అండి.
మీ సమస్య ఏంటో చెప్పండి గురుగారికి.
సమస్య కొంచెం ఆర్థిక ఇబ్బందులు అండి. గృహం కట్టాలనుకుంటున్నాం, కడతామా లేదానండి.
సూర్యావతి గారు కాలభైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా మీకు ఉన్నాయని చెప్తున్నారు. అలాగే ఇల్లు అంటే గృహ నిర్మాణానికి సంబంధించి కట్టుకోగలనా అని చెప్పి అడుగుతున్నారమ్మా. దీనికి చక్కటి పరిష్కారం నేను ఈ కాలభైరవ ఈ యొక్క మహావిద్యలో చెప్తున్నాను. మీరు కానీ మీ శ్రీవారు కానీ, సూర్యావతి గారు వింటున్నారమ్మా?
వింటున్నామండి.
అమ్మ మీరు కానీ మీ శ్రీవారు కానీ ఎక్కడైనా మీ చుట్టుపక్కల ఈ యొక్క గుడ్లగూబ సంచరిస్తూ ఉంటుందమ్మా. దానికి తెలియకుండా వెళ్ళి దాన్ని తాకడానికి ప్రయత్నం చేయండి అమ్మా. అంటే దాన్ని తాకి స్వయంగా పక్షమ్మ, అది మనకి పక్షి జాతుల్లో గుడ్లగూబ అని ఉంటుందమ్మా. అది ఎవరి యొక్క వాహనం అమ్మా? లక్ష్మీదేవి యొక్క వాహనం కనుక దాన్ని తాకి దండం పెట్టుకుంటే మీకు ముందు ఈ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయమ్మా. అలాగే ఈ యొక్క గృహయోగానికి చక్కగా మనకి కాలభైరవాష్టకాన్ని రోజు కూడా పఠించండి. నల్ల కుక్కలకి ప్రతి ఆదివారము కూడా వాటికి ఆవు పాలతోటి కలిపినటువంటి అన్నాన్ని మీరు తినిపించండి అమ్మా. 5 వారాలు కనుక ఇలా చేస్తూ వెళ్తే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. శుభమస్తు.
మరో కాలర్ అండి, రాజ్ కుమార్ గారు. రాజ్ కుమార్ గారు, మీ సమస్య ఏంటో చెప్పండి గురుగారికి.
హలో,
రాజ్ కుమార్ గారు అష్టకాల భైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
మా సిస్టర్కు మ్యారేజ్ కావట్లేదండి. అమ్మాయి.
ఆవిడ పేరు చెప్పండి రాజ్ కుమార్ గారు.
హలో, మంజులవాణి అండి, కే మంజులవాణి.
మంజులావాణి గారు. ఆవిడ వయస్సు ఎంత ఉందండి ఇప్పుడు?
ఆవిడ 38 ఉందండి.
ఈ యొక్క మంజులావాణి గారికి మా యొక్క అష్టకాల భైరవ శక్తిపీఠం ఈదమ్మ మందిరం దగ్గర ఉందండి, ఉప్పల్ రింగ్ రోడ్డు యందు. అక్కడ వైజయంతి మాల అని చెప్పి చక్కటి ఒక మాల కాలభైరవ మంత్రాన్ని మంత్రించి మీకు ఇవ్వడం జరుగుతుంది. అది ఆ యొక్క అమ్మాయి గారు వేసుకోవాలి, మీ సిస్టర్ గారు ధరించాలి. అది ధరించిన 56 రోజుల్లోపు చక్కటి జాతకం కలిగినటువంటి, అంటే జాతకంలో ఏ దోషాలు లేకుండా మంచి వరుడు లభించి ఆమె వైవాహిక జీవితాన్ని పొంది అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా పొందుతుంది. శుభమస్తు.
గురుగారు, కాల భైరవ శక్తిపీఠాల మహిమల గురించి తెలియజేస్తారు.
ఈ యొక్క అష్టకాల భైరవుడు గురించి మనం చెప్పుకోవాలంటే కాలభైరవుడు మనకి 8 రకాలుగా ఉన్నాడమ్మా. అసితాంగ, రురుభైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, చండ భైరవుడు, ప్రచండ భైరవుడు, స్వర్ణాకర్షణ భైరవుడుగా, విజయ భైరవుడుగా మనకి ఈ భైరవులు ఉన్నారమ్మా. ఈ 8 మంది భైరవుల్ని కూడా మనకి ఈ యొక్క యావత్తు భూమండలం మీద ముద్రాయుక్తంగా, అంటే దాన్ని ముద్రా దర్పము అంటారమ్మా. ఈ అష్టకాల భైరవ పూజలు మనం చతుర్కాలార్చనగా చేసుకోవాలమ్మా. అంటే రోజుకి 4 పూట్లా కూడా, అంటే 3 పూట్లే అంటారమ్మా. కానీ ఈ యొక్క Bhairava మహావిద్యలో చతుర్కాలార్చన చేయమనుందమ్మా. ఇది ముద్రా సహితంగా చేయాలమ్మా. ఈ ముద్రలు కూడా గరుడ ముద్ర, త్రిశూల ముద్ర, లింగముద్ర, ఇలా తదితర నాగముద్ర, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే దరిదాపు కాలభైరవుడికి ప్రదర్శించే ముద్రలు ఎన్ని ఉంటాయంటే అమ్మా 3000కి పైగా ఉంటాయమ్మా. అయితే అవి ప్రకటిత విద్యలు కాదమ్మా. అంటే మనం ఇలా ఒక బహిర్గతంగా ఒక సభావేదిక మీద ఎప్పుడూ ప్రదర్శించరాదమ్మా. అలాగే కాలభైరవ మంత్రాలు కూడా ఎప్పుడూ బహిర్గతంగా ఎక్కడా కూడా ఉచ్చరించరాదమ్మా. ఇవి చక్కగా మనం ఒక గురువు యొక్క సమక్షంలో, గురువు యొక్క ఆయన ముఖతహగానే ఇవన్నీ నేర్చుకోవాలమ్మా. శుభమస్తు.
మరో కాలర్ అండి, కాశీ గారు. నమస్తే అండి కాశీ గారు, మీ సమస్య ఏంటో చెప్పండి గురుగారికి.
నమస్కారం సార్.
అష్టకాల భైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. కాశీగారు చెప్పండి.
నా పేరు కాసిం సార్. నేను నా సమస్య ఏంటంటే,
చెప్పండి.
నేను ఎలా అంటే నా భవిష్యత్తు ఎలా ఉంటుందని తెలుసుకుందామని.
దీనికి చింతామణి అని చెప్పి వెయ్యాలండి. దానికి మా యొక్క ఈదమ్మ దేవస్థానందు ఉప్పల్ రింగ్ రోడ్డు యందు మా యొక్క శక్తిపీఠం ఉందండి. మీరు ఎప్పుడైనా రావచ్చు. ఉదయం 8 గంటల నుంచి మేము 12 గంటల వరకు కూడా కాలభైరవ శక్తిపీఠం మీద మేము ఉంటాము. మీరు వచ్చి ఆ యొక్క చింతామణి ద్వారా మీ భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా మా పీఠంలో తెలుసుకొనవచ్చు. శుభమస్తు.
గురుగారు, కాల భైరవ యంత్రాలు వాటి ఉపయోగాల గురించి తెలియజేస్తారా?
ఈ యొక్క కాలభైరవ యంత్రబలాలు ఎలా ఉంటాయంటే అమ్మా, మనకి ప్రకృతి వరప్రసాదంగా ఇచ్చినటువంటివే కాలభైరవ యంత్రాలుగా మనం చెప్పవచ్చమ్మా. అంటే ఈ ఉదాహరణకి ఈ ఇందాక మనకి రుణబాధల గురించి భక్తులు అడగడం జరిగింది. ఈ రుణబాధలన్నీ కూడా నివారణ అవ్వాలంటే సముద్రం యొక్క నడిగర్భంలో ఇంద్రజాలము అని చెప్పి అది ఉత్పన్నం అవుతుందమ్మా. అంటే మనం విసినికర్ర ఎలా ఉంటుందో అదే ఆకారంలో ఇంద్రజాలము అని చెప్పి ఒక చెట్టు ఉంటుందమ్మా. ఆ చెట్టుని మనం తెచ్చుకుని చక్కగా ఇంటికి ముఖద్వారానికి పెట్టుకుంటే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవమ్మా. అనగా ఇటువంటివి నేను చెప్పింది ఉదాహరణ ఒకటే చెప్పానమ్మా. ఇటువంటివన్నీ కూడా మనం త్వర త్వరగా భక్తులందరికీ కూడా పరిచయం చేద్దామమ్మా. దరిదాపు మనకి 3000 యంత్ర బలాలు యంత్ర రాజాలు అనేవి మా శక్తిపీఠం యందు ఉన్నాయమ్మా. మనకి భక్తులకి ఎటువంటి సమస్యలున్నా కూడా ఆ సమస్యలన్నీ ఖచ్చితంగా పరిష్కారం చేయడానికి ఈ యంత్రబలాలు చాలా ఉపయోగపడతాయి తల్లి.
గురుగారు, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి కాల భైరవుణ్ణి పూజిస్తే ఎటువంటి అనుగ్రహం కలుగుతుందనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. అష్టకాల భైరవ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సతు.
ఇది ఇవాల్టి కాల భైరవ ప్రస్థానం కార్యక్రమం. నమస్తే.